దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయ కాలంలో శుక్రవారపు దినాన వేకువన లేచి ప్రభువును స్తుతించేటువంటి చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చినందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభాలు తెలియజేస్తా ఉన్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందుకోనండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనం నుండి రెండవ మాటను చదువుతా ఉన్నాను. మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకున్న వారిని గురిపెట్టి చూడుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. తలవంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి గొప్ప దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కాలంలో నాయన శుక్రవారం దినాన వేకువన లేచి మీ నామాన్ని స్తుతించే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మందిని బిడ్డలు పాలిబాక్సులై స్తుతిస్తున్నారు, ఆనందిస్తున్నారు, బలపడుతున్నారు. మరింతగా బలపరచండి, దేవునితో నింపండి. యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము గమనించినప్పుడు ఈ భాగంలో పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏంటనంటే పద్దెనిమిదవ వచనం చూసినప్పుడు అంటాడు, అనేక మంది సిలువకు శత్రువులు ఉన్నారయ్యా, జాగ్రత్త అన్నాడు. మేము సిలువను అనుసరించి నడుస్తూ ఉన్నాం కనుక మీరు మమ్మల్ని పోలి నడుచుకోండి అని అంటూ, మేము మీకు ఏ విధంగా అయితే మాదిరిగా ఉన్నామో ఆ ప్రకారం ఎవరైతే నడుచుకుంటున్నారో వారిని గుడిపెట్టి చూడండి, వారిని చూచి క్రీస్తులోనికి నడవండి అని చెప్పి ఒక చక్కటి మాట జ్ఞాపకం చేస్తున్నాడు. విశ్వాసులు ఎలా జీవించాలో నేర్పించడమే కాదు కానీ తన వ్యక్తిగత జీవిత అనుభవం ద్వారా, ఆచరించడం ద్వారా కూడా పౌలు భక్తుడు ఇక ఫిలిప్పీ సంఘానికి జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఎందుకంటే ఆ దినాల్లో ఏమండి, క్రైస్తవులను తిరస్కరించి క్రీస్తు సంఘాన్ని ఆ హింసించే వారి జాబితాను పౌలు గమనించి గ్రహించి వారు ఏమంటే నిజంగా వారు సిలువకు శత్రువులు అన్నారు. అంటే క్రీస్తు సువార్తకు వారు ఆటంకం కలిగిస్తూ ఆ సువార్తను చెరిపేసి క్రైస్తవులను సత్యం నుండి త్రిప్పివేయడానికి, అసత్యము వైపు నడిపించడానికి ప్రయత్నం చేసేటువంటి పరిస్థితులు అక్కడ కనపడతా ఉన్నాయి. చూడండి, అన్నిటికన్నా దుర్మార్గం ఏంటంటే క్రీస్తులో ఉన్నటువంటి నిజ విశ్వాసులను, క్రీస్తు ప్రేమలో ఉన్నటువంటి క్రైస్తవులను ఆ ప్రేమ నుండి మరియు క్రీస్తు నుండి దూరం చేయడానికి, క్రీస్తు నుండి వేరు చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అంటే చూడండి, నిజ విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారు కేవలము క్రీస్తులో మాత్రమే నమ్మకం పెట్టుకుంటారండి, అందులో ఎటువంటి సందేహము లేదు. అయితే వారు తమలో కానీ, తాము చేసే పనులు కానీ, ఇతరుల మీద కానీ, ఎవరి మీద కూడా నమ్మకం పెట్టుకుంటారు. అలాంటి వారిని ఏమండి ఆ విడిచేసి, అలాంటి వారిని విడిపించి, అనగా క్రీస్తు నుండి విడుదల చేసి, వేరు చేసి, ఆ నమ్మకం నుండి తప్పింపజేసి వేరొక మార్గములు నడిపింప చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలను ఏమన్నాడంటే సిలువకు శత్రువులు అన్నాడు. పద్దెనిమిది వచ్చిన రెండో భాగం చూడు, ఏడుస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు, ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి అనేక మంది క్రీస్తులో ఉన్నామని, క్రీస్తును నమ్ముకున్నామని చెప్పి అనేక మంది తమ యొక్క ఆ ప్రవర్తన ద్వారా ఆయనకు శత్రువులుగా మారిన విధానాన్ని, ఆ ప్రక్రియను, ఆ విధి విధానాలను చూసి పౌలు భక్తుడు ఏడుస్తూ చెబుతున్నాడు అన్నమాట. అండ్ తమ ప్రవర్తన ద్వారా వారి నిజస్థితి ఏంటో బయట పెట్టారట ఫిలిప్పీ సంఘస్థులు. అందుకే అలాంటి పరిస్థితిని చూసినటువంటి పౌలు యొక్క గుండె పరితపించిపోయి ఏడుస్తున్నటువంటి మాట జ్ఞాపకం చేస్తున్నాడు. సంఘం ఉన్నటువంటి నేటి దినాల్లో కూడా ఆ సంఘం ఉన్నటువంటి ప్రతి చోట ఈ శిలువ శత్రువులు ఉన్నారు. నేటికి ఇంకా రాబోతున్న నెలల్లో ఎక్కువ అవుతూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. గమనించాలి ఉదయకాల సమయంలో ఏమండి, ఇంకా ఎక్కువ మంది త్వరలో రాబోతా ఉన్నారు. అయితే వారిలో భక్తి అనిపించేది నిజమైన భక్తి కా భక్తి ఉంటుంది కానీ దాని బల ప్రభావాలను ఏమాత్రం కూడా వారు అనుసరించక నిరాకరించిన పరిస్థితి ఈ ప్రస్తుత దినాలు జరుగుతూ ఉన్నాయి. ఆ సువార్తకు ఆటంకాలు, దేవుని బిడ్డలకు ఆటంకాలు, సంఘానికి ఆటంకాలు రానున్న దినాల్లో ఇంకా ఎక్కువ కాబోతున్నాయని దేవుని విషయాన్ని ఆనాడే పౌలు భక్తుడు జ్ఞాపకం చేసినటువంటి సందర్భం మనం చూడగలం. తిమోతి రెండో పత్రిక ఐదు ఐదులో మనం జ్ఞాపకం చేసుకున్న తర్వాత ఆధ్యాత్మిక జీవితానికి విరుద్ధమైనటువంటి శారీరక సంబంధమైన జీవితం జీవించేటువంటి అనేక మంది దేవుని ఉంటామంటూ ఉంటారు, దేవుని పూజిస్తారు, దేవుని ఆరాధిస్తారు, కానీ దానికి ఏమాత్రం కూడా లోబడరు. దానికోసం అబద్ధాలు చెప్తారట, మోసం చేస్తారు. ఏమండి, అలాంటి వారు నిజంగా క్రైస్తవులుగా ఉండలేరు, విశ్వాసులుగా ఉండలేరు. కానీ చెప్పుకుంటారు ఏమని, క్రీస్తులో ఉన్నామని చెప్పు, కానీ తమ సొంత కోరికలు నెరవేర్చుకోవడానికి, తమ సొంత ఆలోచనలను అక్కడ ప్రతిబింబింప చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు వారు. కనుక ప్రియులారా, అలాంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఎవరైనా మనకు కనిపించినప్పుడు ఆ సిలువ విలువ ఏంటో వారికి తెలిసేలా మన ప్రవర్తన ఉండగలిగితే తప్పకుండా సిలువ శత్రువులు సహితము సిలువకు మిత్రులుగా మారతారు. అలా చేసేటువంటి సమర్థుడు నీవు నేను ఆరాధించేటువంటి క్రీస్తు ప్రభు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలి బాక్సులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన, వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మచేత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, పరిసర మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన, రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు ఏమైనా సులువు వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది వేస్తున్నాము, వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యం నీవు అనుగ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రేయను దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారని ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.